బీఆర్ఎస్కు జోష్, సండ్ర ఘాటు హెచ్చరికలు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన బి ఆర్ ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్‌లకు అభినందన సభ ఘనంగా నిర్వహించారు. ఈ అభినందన సభకు ముఖ్య అతిథిగా సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్పంచ్‌ల అభినందన సభలో సండ్ర మాట్లాడుతూ, కల్లూరు మండలంలోని 23 గ్రామ పంచాయతీలకు గాను 12 పంచాయతీల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించారని తెలిపారు. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా నియోజకవర్గంలో సుమారు 40% మేర బీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచారని ఆయన అన్నారు. నిప్పు తొక్కిన కోతిలా సత్తుపల్లి ఎమ్మెల్యే పక్కన ఉన్న నాయకుడు రెచ్చిపోయాడంటూ తీవ్ర విమర్శలు చేశారు. ఇళ్లు రావు, రేషన్ కార్డులు రావు అంటూ ప్రజలను బెదిరించారని, ఇదేనా రాజకీయం అంటూ ప్రశ్నించారు. రాయలసీమ ఫ్యాక్షన్ తలపించే విధంగా ప్రవర్తిస్తూ అధికార దుర్వినియోగం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారని ఆరోపించారు. బి ఆర్ ఎస్ పార్టీ రాజకీయాలకు అతీతంగా అందరికీ సేవలు అందించిందని, అయితే ప్రచార రథం ఎక్కి తమ అభ్యర్థి గెలిస్తేనే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పిన వారు ఎన్నికల అనంతరం గెలిచిన అభ్యర్థులను కూడా తమ వాళ్లేనని చెప్పుకునే స్థాయికి దిగజారని విమర్శించారు. జిల్లాలోనే కల్లూరు మండలంలో అత్యధిక సంఖ్యలో బీఆర్ఎస్ సర్పంచ్‌లు గెలుపొందారని, రాబోయే
ఎమ్మెల్యే గారిని పక్కకు పెట్టి ఇంకొక ఆయన రెచ్చిపోయాడు. నిప్పు దొక్కిన కోతి లెక్క వ్యవహరించి ఊర్లలోకి వచ్చి మీకు రేషన్ కార్డు రాదు, బియ్యం రావు, మీకు ఇల్లు రాదు, ఏది రాదని ఓటర్లని అభ్యర్థించకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా వ్యవహరించడం అంటే ఇదే నా ప్రజా పరిపాలన అని చెప్పి నేను అడుగుతున్నా. ఇదే నా ప్రజా పరిపాలన అంటే నువ్వు రథం ఎక్కి మైకుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. మనం 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న 3 సార్లు సర్పంచ్ ఎన్నికలు అప్పుడు మనకు అప్పుడు కూడా జరిగినాయి. మీ ఎప్పుడు కూడా గ్రామాలకు రాలా, ఎవరిని బెదిరించలే. ఎక్కడికైనా వచ్చినా ఓటర్లను ఓట్లు అభ్యర్థించాం తప్ప మనం బెదిరింపు చర్యలకు పాల్పడలే. అసలు ఎంత పద్ధతిలో అంటే రాయలసీమ ఫ్యాక్షన్ సంస్కృతిని తలదన్నే విధంగా పోలీసు అధికారులను ఉపయోగించడం, రెవెన్యూ అధికారులను ఉపయోగించడం, పోలీసు అధికారులతో గ్రామానికి 10 మంది ఎవరైతే గట్టిగా పనిచేస్తున్నారో ఆ నాయకుల కార్యకర్తలు నెంబరిచ్చి మీకు బైండ్ ఓవర్ ఉందని చెప్పి మన వాళ్ళని పిలవడం, చివరికి ఎక్కడ దిగజారిందంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు రావని చెప్పారు. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు రేషన్ కార్డు మీద వివక్ష ఉందా? పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి మనం ఎవరికైనా ఆపినామా? కళ్యాణ లక్ష్మి పథకంతో ద్వారా చీర పెట్టి మనం గౌరవించిన మహిళల్ని ఎప్పుడు కూడా ఇతర పార్టీ వాళ్ళు పెళ్లి చేసుకుంటే మీకు రావు కళ్యాణ లక్ష్మి అని చెప్పి మనం బెదిరించినమా? రైతు బంధు రైతులందరికీ వచ్చింది. దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే రైతు బీమా వచ్చింది.
ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, లేదా దళిత బంధు కార్యక్రమాలు కానీ ఏవి కూడా ఏ లబ్ధిదారులకు అందాలో వాళ్ళకి అందినాయి. అంటే మనం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినాం. కానీ వాళ్ళ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఎక్కడ లేని విధంగా ఒక రెచ్చగొట్టే పద్ధతిలో అహంకార పూరితంగా ఓటర్ల భయభ్రాంతులకు గురి చేశారు. ఎంత చేసినా మనం 40 శాతానికి పైగా గ్రామ పంచాయతీలు మనం గెలుపొందినాం. వాళ్ళు ఊర్లలోకి వచ్చి ఏం చెప్పారు? ఈ అభ్యర్థి మాకు అధికార పార్టీ అభ్యర్థి, ఈయనకు ఓటేసిన సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి, ఈయన కాకుండా వేరే వాళ్ళు గెలిస్తే మా మొత్తం కూడా దొక్కనేనన్నారు. కానీ ఇలా ఫలితాలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏం చేసిండు? ఇక్కడ మనం బలపరిచిన ఇండిపెండెంట్ కాంగ్రెస్ రెబల్స్ గెలిస్తే వాళ్ళ ఖాతాలు వేసుకున్నారు. ఇదే మీ సంస్కృతి అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు ఎన్నికలు మనమే గెలుపొందినాం. సత్తుపల్లి మండలంలో మనం బలపరిచిన కాకర్లపల్లి, తుమ్మూరు, బేతుపల్లిలో మన అభ్యర్థులు గెలిచారు. అంటే మెజార్టీ సంఖ్య తక్కువ ఉండొచ్చు, కానీ పెద్ద గ్రామాల్లో ఉన్న ప్రజలు మనకే తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ 5%, 10% కూడా గెలవలే. ఇవాళ మనం ముఖ్యమంత్రి లేకపోయినా, అధికారంలో లేకపోయినా, అధికార పార్టీ అడ్డంకులు అధిగమించి, ఒత్తిడిని బెదిరింపులు అధిగమించి 40 శాతానికి పైగా రాష్ట్రంలోనే మనం ఫలితాలు సాధించడం అంటే దీన్ని బట్టి ప్రజల యొక్క ఆదరణ గ్రామీణ ప్రాంతంలో మన వైపు ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ హోటల్లో 50 పడకల హాస్పిటల్ మీ కళ్ళ ముందు కనపడుతుంది. ఎంత మంచిగా పెట్టినాం, దాన్ని ఓపెనింగ్ చేసే దిక్కు లేదు. మరి వచ్చే జెడ్పీటీసీ, ఎంపీపీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా 100కి 100% కల్లూరు మండలంలో మనమే విజయం సాధిస్తాం. ఆ విజయ విశ్వాసంతో గ్రామాల్లో ఉన్న మన నాయకత్వం అంతా కల్లూరులో సంబంధాలు ఉన్నాయి. మనందరం కూడా కల్లూరు మున్సిపాలిటీ సంబంధాలు పెట్టుకొని.